శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వెయ్యాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తదనంతరము సింహరాశిలో వారికి కుజుడు లగ్నంలో కానీ లేదా మూడో ఇంట కానీ ఐదో ఇంట కానీ కుజుడు కనుక ప్రవేశిస్తే, ఒకవేళ కుజుడు ఆ యొక్క సింహలగ్నంలోనే కనుక జనించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క మాట పదునుగా ఉంటుంది. రాజకీయంలో నిలబడేటువంటి స్థాయి, ఎంతమంది ఉన్నా సరే నాకేమి కాదు, నన్ను చూసుకోవడానికి చాలామంది ఉన్నారనే ఒక భరోసా అనేటువంటి ఏర్పడుతుంటుంది. పన్నెండో ఇంట కనుక కుజుడు గురుడితో మిళితమై ఉన్నట్లయితే వీరు ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు. ఇదే కుజుడు సింహరాశి వారికి మూడో ఇంట కానీ ఎనిమిదో ఇంట కానీ తొమ్మిదో ఇంట కానీ ఉన్నట్లయితే కనుక ఈ మూడు స్థానాల్లోనూ కుజుడు చంద్రుడితో మిళితమైతూ నీచంలో ఉన్నటువంటి శనీశ్వరుని కనుక చూడగలిగితే వారికి అనూహ్యంగా గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది వచ్చి దాన్ని ఎలా వాడుకోవాలో అర్థం కాని డైనమాలో ఆకస్మికంగా ధనం వస్తే మనం ఏ విధంగా అయితే సమరమాశ్చర్యంలో పడతామో ఆ విధమైనటువంటి ఆలోచనతో ఏం చేసుకోవాలి ఇంత అనేటువంటి ఒక ఆలోచన ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆరోగ్యానికి వచ్చేటువంటి ఇబ్బంది కలగజేయడు. కుజుడు సింహరాశి వారికి బేషుగ్గా ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి తీసుకువెళ్ళేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇదే కనుక కుజుడు సింహరాశి వారికి నాలుగో స్థానంలో కానీ తొమ్మిదో స్థానంలో కానీ పదకొండో స్థానంలో కానీ ఉండి అతను రాహువుని కనుక మూల త్రికోణంలో చూడగలిగితే అనూహ్యంగా మీరు అనుకున్నటువంటి రంగంలో మీకే పెద్దపీట వేస్తారు. జనాల్లో ఆదరణలు పెరిగిపోతాయి. అనుకోకుండా అబ్బా ఇతను మొన్నటి వరకు సామాన్యం బ్రతుకు బ్రతికేటువంటి వాడు ఇంత ఐశ్వర్యం ఎలా సంపాదించిన ఒక క్వశ్చన్ మార్క్ జనాలందరికీ కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు రెండో స్థానం నుంచి ఐదో స్థానంలో కనుక గురువును చూడగలిగితే విదేశాలకు వెళ్ళే వారికి సులభదాయకంగా అవకాశాలు కలుగుతాయి. ఏ పూజా పునస్కారాలు చేయకపోయినా గోల్డెన్ ఛాన్స్ కలిగి అమెరికా వెళ్ళేటువంటి అవకాశాలు, లేకపోతే ఫారిన్ కంట్రీకి వెళ్ళేటువంటి అవకాశాలు అదృశ్యవంతం కలుగుతూ ఉంటుంది. ఇక అద్భుతంగా చెప్పుకోవాలి అంటే సింహరాశి వారికి కనుక కుజుడు మూడో స్థానంలో ఉండి చంద్రుణ్ణి కేతువుని కనుక మూల త్రికోణంలోంచి చూడగలిగితే అతను భూ సంబంధితమైనటువంటి వ్యవస్థలో కానీ, వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ అనూహ్యమైనటువంటి ధనాన్ని చూసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇదే కుజుడు చంద్రుడితో లగ్నంలో ఉంటే కనుక కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు కలగజేసుకుంటూ ఉంటాడు. ఈ కుజుడు అనేటువంటి వాడు సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇచ్చిన తర్వాత దాన్ని అలా నిలబెట్టుకోవాలి అనుకుంటే గనక ప్రతి నిత్యము కుడివైపు తొండం కలిగినటువంటి గణపతి దేవాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి గరిక నైవేద్యంగా స్వామివారికి సమర్పించి మీరు గం గణపతి ఏ నమః అనుకోగలిగితే మీకు ఇచ్చినటువంటి అద్భుత ఫలితాన్ని కొనసాగించడం జరుగుతుంది. అయ్యా, ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుంది అని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని సత్ మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ మన్ టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం. ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి నాలుగు చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరూ తప్పుపట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే, అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి.